వృద్ధురాలు హత్య కేసులో నిందితులను గురువారం అరెస్ట్ చేసినట్లు పోలీసులు తెలిపారు. చెవిపోగులు, ఉంగరము, మాటీలు దొంగిలించి మృతురాలిని గొంతు పిసికి చంపినట్లు పోలీసులు తెలిపారు. అప్పులకు అలవాటు పడి అప్పులు తీర్చలేక దొంగతనాలకు అలవాటు పడిన నన్నెపాముల తారక జోషి, నన్నెపాముల సతీష్ కుమార్, గాజులవర్తి కీర్తి తదితరులను పోలీసులు అరెస్ట్ చేశారు. మొదటి ముద్దాయిగా ఉన్న నన్నెపాముల తారక జోషి అప్పులు ఎక్కువగా చేసి అప్పులు తీర్చమని ఒత్తిడి చేయడంతో పక్కింట్లో నివాసం ఉండే మృతురాలు బంగారాన్ని ధరించటం గమనించిన జోషి తన బంధువులైన సతీష్ కుమార్, కీర్తితో చేతులు కలిపి తెల్లవారుజామున మృతురాలు పంపు వద్దకు నీళ్లకు రాగా మృతురాలి వద్ద ఉన్న నాంతాడు, చెవిపోగులు, ఉంగరము, మాటీలు దొంగిలించి మృతురాలిని గొంతు పిసికి చంపినట్లు పోలీసులు తెలిపారు. ఘటనా అనంతరం స్థానికులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టిన గురువారం ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచినట్లు వారు తెలిపారు.
Tenali 1 town police station పరిధిలో ముత్తంశెట్టి వారిపాలెంలో 3వ తారీఖు మార్నింగు ఒక పెద్ద ఆవిడని, వయసు సుమారు 65 సంవత్సరాలు ఉంటాయి, ఆ అమ్మాయిని చనిపోయిందని వార్త మీద tenali 1 టౌన్ సీఐ గారు వారి సిబ్బంది వెళ్ళారు. చూడగా ఆ అమ్మాయి మెడలో ఉండాల్సిన బంగారు నాంతాడుతో ఉన్న మంగళసూత్రాలు, చెవిదిద్దులు, మ్యాటీలు, కాళ్ళ పట్టీలు లేవు. దాని మీదట మేము మర్డర్ ఫర్ గెయిన్ కింద, అంటే దోపిడీ కోసం అమ్మాయిని చంపారనే కేసు కింద నమోదు చేసి దర్యాప్తు కొనసాగించడం జరిగింది. ఈ క్రమంలో మేము టెక్నికల్గా ఉన్న ఆధారాలతో అన్ని సీసీ కెమెరాలు అవి వెరిఫై చేశాము. దాని మీద ఈరోజు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో ఈ చనిపోయిన అమ్మాయి పక్కనే నన్నిపాముల తారక జోషి అనే అతను తాపీ మేస్త్రి అద్దెకుంటున్నాడు. ఈ పెద్ద ఆవిడ ఒకటే ఒంటరిగా ఉండడం ఆపర్చునిటీగా చూసుకున్నాడు. ఆ అమ్మాయి మెడలో నాలుగు సవర్ల బంగారు నాంతాడు, మంగళసూత్రాలు, చెవిదిద్దులు, మ్యాటీలు ఉండడం చూశాడు. అతనికి గాజులవర్తి కీర్తి అనే అమ్మాయితో కూడా అక్రమ సంబంధం ఉంది. ఆ క్రమంలో అతనికి అప్పుల పాలయ్యి అతను తాపీ మేస్త్రి చేసే పనులకి డబ్బులు సరిపోక ఈ అమ్మాయి ఒంటరిగా ఉంటుంది పెద్ద ఆవిడ అని ఆపర్చునిటీగా తీసుకొని అతని తమ్ముడు సతీష్ కుమార్తో ప్లాన్ చేసి 3వ తారీఖు నైట్న తెల్లవారుజామున ఆ అమ్మాయి ఉదయాన్నే తలుపు తీసుకొని బయటకు వచ్చి నీళ్ళు పంపు దగ్గరకు వస్తుంది. అప్పుడే మనం ఆ అమ్మాయిని అటాక్ చేసి చంపి ఆ బంగారం తీసుకుందాం ముందే ప్లాన్ చేసుకున్నారు. ఆ ప్లాన్ వాళ్ళు సక్సెస్ అయ్యారు. ఆ అమ్మాయి ఉదయాన్నే టీ బండి, టిఫిన్ బండి పెట్టుకోవడానికి 5 o'clockకి బయటకు వచ్చి నీళ్ళ పంపు దగ్గరికి వెళ్ళింది. వెంటనే అటాక్ చేసి గొంతు నొక్కాడు.
తారక్ జోషిని గొంతు నొక్కి పట్టుకోగానే, ఆ అమ్మాయి గట్టిగా పట్టుకోగానే చనిపోయింది. వెంటనే ఇద్దరు ఆ అమ్మాయిని తోడు పెట్టుకుని ఇంట్లో తీసుకెళ్ళి మంచం మీద పడుకోబెట్టారు. ఆ బంగారు నాంతాడు, ఆ కాళ్ళపట్టీలు, చెవిదిద్దులు ఇవన్నీ తీసుకొని తలుపేసి ఏమి తెలియనట్టుగా నటిస్తూ ఎవరో వచ్చి అమ్మాయిని చంపేశారని క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేశారు. ఈ రోజున సిఐ గారికి వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు వారిని మనం అరెస్ట్ చేశాము. ఈ అరెస్ట్ చేసే క్రమంలో వారు చెప్పింది ఏంటంటే, ఇలా అప్పుల పాలయ్యాము, ఒక అమ్మాయిని నేను అక్రమ సంబంధం ఉంది, ఆ అమ్మాయి కూడా డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది, దాంతో ఈ పెద్ద ఆవిడ ఆపర్చునిటీ తీసుకుని చంపి అవి తీసుకున్నామని ఎంటైర్ ఇంటాక్ట్ ప్రాపర్టీ అతను ఇంటి దగ్గర మాకు బంగారు నాంతాడు, మంగళసూత్రాలు, కాళ్ళ పట్టీలు, ఇంటాక్ట్ ప్రాపర్టీ మాకు అప్పచెప్పాడు. చెవిదిద్దులు, జోకాలు, ఉంగరం ఏమైందని క్వశ్చన్ చేసినప్పుడు అవి అతను గాజులవర్తి కీర్తిక అనే అమ్మాయికి ఇచ్చానని చెప్పాడు. ఆ అమ్మాయిని ప్రశ్నిస్తే ఆవిడ మన వన్ టౌన్లో పాన్ బ్రోకర్ దగ్గరికి వెళ్ళి తాకట్టు పెట్టి 50,000 రూపాయలు తీసుకొని డ్వాక్రా గ్రూప్ కట్టుకున్నానని చెప్పింది. ఇమీడియట్గా మా సీఏ గారు ఆ పాన్ బ్రోకర్ షాప్కి వెళ్ళి వాటిని కూడా ఆ చెవిదిద్దులు, జోకా, ఉంగరాన్ని కూడా రికవరీ చేయడం జరిగింది. ఈ కేసుని tenali వన్ టౌన్ సీఏ గారు వారి సిబ్బంది వితిన్ 48 అవర్స్లో ఛేదించడం అనేది ఈ పత్రికాముఖంగా వారిని అభినందిస్తున్నాను. ముఖ్యంగా tenali పట్టణ వాసులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, వయోవృద్ధులు బంగారం మీద ఆశతో వేసుకొని తిరగద్దు. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఎట్లాగే టార్గెట్ చేయబడతారు కాబట్టి ఎక్కువ బంగారు నగలు ధరించకుండా జాగ్రత్తగా ఉండండి. మీ ఇంటికి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుని అలారం సిస్టమ్ ఉంటే మీకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఎవరైనా మిమ్మల్ని రక్షించడానికి ప్రయత్నం చేస్తారు. మీ ఇంట్లో కూడా ఎక్కువ బంగారం, క్యాష్ పెట్టుకోవద్దు. వచ్చిన అతను ఇప్పుడు మీరు మీ యొక్క ఏజ్ని పరిగణలో తీసుకొని మిమ్మల్ని ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళని ఎదుర్కోలేరు కాబట్టి మిమ్మల్ని ఇమీడియట్గా ఇబ్బంది పెట్టి అవి తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఈ క్రమంలో ఈ అమ్మాయి ప్రాణం కోల్పోయింది. కాబట్టి tenali ప్రజలందరూ కూడా, ముఖ్యంగా వృద్ధులు, సింగిల్గా ఉంటున్న వారు కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి, అలారం సిస్టమ్ ఏర్పాటు చేసుకోవాలి. ఇవి చేసుకుంటే మీ భద్రత బాగుంటుంది. దీన్ని అందరూ ఆచరించాలని ప్రతిసారి మేము చెప్తా ఉంటున్నాము, కానీ చాలామంది దాన్ని ఆచరణలో పెట్టలేకపోతున్నారు. సీసీ కెమెరాలు పెట్టుకుంటే ఒక 25,000 30,000 అవుతాయి తప్పితే ఎక్కువ అవ్వవు. దాంతోపాటు అలారం సిస్టమ్ ఉంటుంది. మీ ఇంట్లో వైఫై ఉంటే దాన్ని వేరే వాళ్ళు కూడా, మీ దూరంగా ఉన్న మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మీకు ఏం జరుగుతుంది అనేది కూడా వాళ్ళ ఫోన్లో కూడా అబ్జర్వ్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇది ఈ సందర్భంగా దీన్ని మీరందరూ గమనించి జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
బీరువాలో 2 లక్షలు.